అనంతపురం పట్టణ ప్రెస్ క్లబ్ నందు గోడ పోస్టులను విడుదల చేశారు అనంతరం గిరిజన ప్రజా సమఖ్య జాతీయ ఉపాధ్యక్షుడు జి మల్లికార్జున నాయక్ మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అయినప్పటికీ నేటికి గిరిజనులు బంజారాలలో దుర్భర పరిస్థితిని అనుభవిస్తున్నారు నేటికీ కూడా దేశంలో బంజారా గిరిజనులు కూడు గూడు నీడ కోసం పరితపిస్తున్నారే తప్ప రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులలో విద్య వైద్య సామాజిక ఆర్థిక రాజకీయ రంగాలలో పూర్తిగా వెనుకబడి ఉన్నారని తెలిపారు ఈ కార్యక్రమంలో గిరిజన ప్రజాసమాఖ్య జిల్లా అధ్యక్షుడు సాకే ఆనంద్ జాతీయ సలహాదారులు డి నారాయణస్వామి నాయక్ ఎస్సీ ఎస్టీ ఐక్యవేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం శాంతకుమార్ ఏపీఎంఆర్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి మంత్రి సుదర్శన్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి డికే రామలింగం ఆర్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్ర ఏపీఎంఆర్పిఎస్ నాయకులు రాళ్లపల్లి చంద్రశేఖర్ నరసింహులు సాకే పెద్దన్న తదితరులు పాల్గొన్నారు ఈరోజు గిరిజన ప్రజా సమాఖ్య జాతీయ కమిటీ ఆధ్వర్యంలో సంత శ్రీ శివలాల్ మహారాజ్ గారి ఉత్సవాలు రెండు వందల ఎనభై ఆరవ జయంతి ఉత్సవాల కార్యక్రమాలను జయప్రదం చేయాలని చెప్పి ఈరోజు గోడ పోస్టర్లను విడుదల చేయడం జరిగింది మరి ఫిబ్రవరి పదహైదవ తేదీ నాడు బంజారాల ఆరాధ్య దేవుడు అయినటువంటి సంత శ్రీ శివలాల్ మహారాజ్ గారి ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా దేశ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహిస్తాయి రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు మళ్ళీ సందర్భంగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి సంత శ్రీ శా మహారాజ్ గారి ఉత్సవాల సందర్భంగా జాతీయ సెలవు దినంగా ప్రకటించాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము అందులో భాగంగాను గిరిజనులకు పెరిగిన జనాభాకు అనుగుణంగా ఆరు నుంచి పన్నెండు శాతాన్ని రిజర్వేషన్ పెంచాలని చెప్పి మరి గిరిజనులు కూడా విద్య వైద్య రాజకీయ సామాజిక రంగాలలో ముందుండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేయాలని చెప్పి తెలియజేస్తున్నాం మరి రేపు ఈ నెల ఫిబ్రవరి పదైదో తేదీ తేదీనాడు జరిగే కార్యక్రమానికి ఈ జిల్లాలో ఉన్నటువంటి బంజారాలో గిరిజనులు ఆదివాసులు బడుగు బలహీన వర్గాలు మరి అతని జయంతి ఉత్సవాలకు పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం ఈరోజు గిరిజన ప్రజా సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడు మల్లికార్జున మరి గిరిజన స్టూడెంట్స్ ఫెడరేషన్ మరి సంయుక్తంగా గోడ పత్రికలు విడుదల చేయడం విజయవంతం చేయాలని గోడ పత్రికలు విజయ విడుదల చేయడం జరిగింది నందు మరి ఈరోజు ఈ మీడియా ద్వారా మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు ఈ దేశంలో అది గిరిజన సంబంధించిన అతి పెద్ద పండుగ అయినటువంటి సేవాల జయంతిని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని ఈ నెల ఫిబ్రవరి పదహైదు రోజులు స్టార్ట్ అయ్యేటువంటి సేవలు ఉత్సవాలు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వము అధికారికంగా ప్రకటించాయే కానీ మరి అధికారికంగా ప్రకటించి వాటిని విజయవంతం చేయాలంటే ఖచ్చితంగా సెలవు దినాలుగా ప్రకటించాలి ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మరి చాలామంది చెలో ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడానికి విజయవంతం కలవడానికి మరి ఉద్యోగస్తులు మరి ప్రముఖ పాత్ర వహించాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళందరి సౌకర్యార్థము మరి అనేక సంవత్సరాలుగా ఈ ఉత్సవాలకు మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను ఎస్సీ ఎస్సీ ఎస్టీల ఎస్సీ ఎస్టీలు మరి ఎంత డిమాండ్ చేస్తున్నా సెలవు దినాలుగా ప్రకటించమని ఇంతవరకు డిమాండ్ చేయకపోవడము దారుణమైనటువంటి విషయము మరి అనేక ఫంక్షన్ అనేక ఉత్సవాలకు రాష్ట్ర ప్రభుత్వము అధికారికంగా నిర్వహిస్తూ మరి మరోవైపు సెలవు దినంగా ప్రకటిస్తుంది కేవలము శేవాల జయంతి మాత్రమే విధంగా ప్రకటించకపోవడం అనేటువంటిది ఇది ఒక వివక్షతగా ఈ ప్రభుత్వాలు ఈ గిరిజనాల పట్టు చూపుతున్న వివక్షతగా భావిస్తాము కాబట్టి మరోసారి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మరోసారి బడుగు బలహీన వర్గాలము మరి తెలియజేస్తున్నాము విజ్ఞప్తి చేస్తున్నాము డిమాండ్ చేస్తున్నాము శేవాల యొక్క ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలి అదేవిధంగా ఆ ఉత్సవాలలో ఆ ఉత్సవాలు జరుగుతున్నంత కాలం కూడా సెలవు దినాలుగా ప్రకటించాలని రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది